టాలీవుడ్లో చాలామంది సినీ నటులు పెళ్లి చేసుకుని విడాకులు అయితే తీసుకున్నారు. సో ఈ వీడియోలో మనం వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మొదటగా టాలీవుడ్లో కింగ్ అని పిలువబడే అక్కినేని నాగార్జున గారికి రెండు పెళ్లిళ్ళు అయ్యాయి. మొదటి పెళ్లి విక్టరీ వెంకటేష్ సోదరి అయిన దగ్గుపాటి లక్ష్మిని మొదట వివాహం చేసుకున్నారు. అయితే నాగచైతన్య పుట్టిన తర్వాత విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత టాలీవుడ్లో మరో హీరోయిన్ అయిన అమలను పెళ్లి చేసుకున్నారు. తరువాత అక్కినేని వారసుడైన నాగచైతన్య కూడా ఇదే బాటలో నడవడం గమనార్హం. తరువాత నాగచైతన్య టాలీవుడ్లోనే టాప్ హీరోయిన్ అయిన సమంతని వివాహం చేసుకున్నారు. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత నాగచైతన్య టాలీవుడ్లో హీరోయిన్ అయిన శోభితాతో నిశ్చితార్థం చేసుకున్నాడు. వీళ్ళు త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారు. టాలీవుడ్లో మరో హీరో అయిన మంచు మనోజ్ రెండు పెళ్లిళ్ళు అయ్యాయి. మొదట భార్య పేరు పల్లవి రెడ్డి. అయితే వీరిద్దరి పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. తరువాత మనోజ్ రాజకీయ నేపథ్యం ఉన్న భూమారెడ్డిని పెళ్లి చేసుకున్నారు. తరువాత టాలీవుడ్లో మంచి పేరు పొందిన వారిలో ఒకరు నోయల్. ఇతను సింగర్గా, యాక్టర్గా కూడా తన సత్తాను చాటుకున్నాడు. అయితే ఇతను ఎస్తేర్ని పెళ్లి చేసుకున్నాడు. కానీ కొన్ని మనస్పర్ధల వల్ల వీళ్ళు విడాకులు అయితే తీసుకున్నారు. అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చిన మరో హీరో సుమంత్. నాగార్జునకి ఈయన మేనల్లుడు అవుతాడు. ఈయన టాలీవుడ్లో హీరోయిన్ అయిన కీర్తిరెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ తరువాత వీరిద్దరికి విడాకులైతే అయిపోయాయి. మెగాస్టార్ చిరంజీవి రెండో కుమార్తె శ్రీజకు వివాహ బంధం ఏమాత్రం కలిసి రావడం లేదని చెప్పాలి. ఈమెకు రెండు వివాహాలు అయ్యాయి. మొదట శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కొన్ని సంవత్సరాలకి వీరికి ఒక పాప పుట్టింది. తరువాత కొన్ని మనస్పర్ధలతో విడాకులైతే తీసుకున్నారు. విడాకులు తీసుకున్న కొన్ని సంవత్సరాలకి శ్రీజ కళ్యాణ్ దేవ్ అనే వ్యక్తితో రెండో పెళ్లి చేసుకుంది. కళ్యాణ్ దేవ్ టాలీవుడ్లో పలు సినిమాలు నటించారు. శ్రీజకు కళ్యాణ్ దేవ్కు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. రీసెంట్గా వీరిద్దరి మధ్య దూరం అయితే ఏర్పడింది. టాలీవుడ్లో నటి, యాంకర్ అయిన ఝాన్సీ టాలీవుడ్లో నటుడు, యాంకర్ అయిన జోగినాయుడిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. తరువాత వీరిద్దరూ గొడవలు, మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. టాలీవుడ్లో మరో హీరో సిద్ధార్థ్. సిద్ధార్థకు మేఘన అనే అమ్మాయితో పెళ్ళయింది. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. కానీ తరువాత వీరిద్దరూ మనస్పర్ధల వలన విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత సిద్ధార్థ్ హీరోయిన్ అయిన అతిథితో నిశ్చితార్థం జరిగింది. త్వరలో వీరికి వివాహం కూడా కాబోతుంది. తరువాత నాగబాబు కూతురైన నిహారిక. టాలీవుడ్లో నిహారిక పలు సినిమాల్లో నటించింది. ఈమె చైతన్య అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. కానీ కొంతకాలానికి వీరు విడాకులు అయితే తీసుకున్నారు. అక్కినేని వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన హీరో అఖిల్ శ్రేయా భూపాల్ అనే అమ్మాయిని ప్రేమించారు. నిశ్చితార్థం కూడా జరిగింది. కానీ ఆ తరువాత వీరికి వివాహం అయితే కాలేదు. ఆ తరువాత ప్రకాష్ రాజ్. ఈయనకు రెండు పెళ్లిళ్ళు జరిగాయి. ఈయన లలిత కుమారి అనే ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తరువాత వీళ్ళకి విడాకులయ్యాయి. అయితే ప్రకాష్ రాజ్ మళ్ళీ పోనీ వర్మ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.